Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఆరుపనుల విభాగానికి డాక్టర్ రోషన్ బాబు గారు, RR bulls Rohan బాబు గారు హైదరాబాద్ వారి జత రావడం జరిగిందండి. ఆరుపనుల విభాగానికి ఒక జత, కేటగిరీకి ఒక జత రావడం జరిగింది. ఈ జత కేటగిరీ దిగవలసిన గిత్త, కేటగిరీ జత అండి.
మేల్చర్లో నాలుగు పాలు ఫస్ట్ ప్లేస్. రెండు బాగానే ఉంటాయి.
రోహన్ బాబు గారి జత అండి, కేటగిరీ దిగవలసిన జత RR bulls.
ముందుకాలాలు కాదండి ఇప్పుడు ఇక్కడ ఈ ఊరు మన పిడుగురాళ్ళు ఏమంటారు కేసానుపల్లి.
జత కేటగిరీ జత అండి. RR bulls.
ఏయ్.
ఈ గిత్త ఆరు పనుల గిత్తలండి.
మా ఊరి పేరు చెప్పు.
గిత్త ఆరు పనుల విభాగంలో ఆర్ఆర్ బుల్స్తో కంబైన్ జతగా వేస్తున్నారండి. అయినా రోహన్ బాబు గారి పేరు మీదనే ఆడుతున్నాయి ఆరు పనుల విభాగంలో. ఈ గిత్త కంబైన్డ్ అడ్రస్ కనుక్కుందాం. ఎవరన్నా?
ఉప్పలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
పేరు, రైతు పేరు?
మంచికలపూడి రాంబాబు గారు.
అంటే ఒకటే ఉందా మీ దగ్గర ఎట్లా?
మా దగ్గర కేటగిరీ ఇంకోటి ఉందండి. దీంతో పాటు పళ్ళు వేసి పళ్ళు కలిపింది ఇది.
పళ్ళు కలిపింది. అంటే వేరే గిత్తతో ఆడుతున్నారా? ఈ గిత్తతో ఎన్నో పందెం ఇది?
ఇది తొలి పందెం అండి దీంతో.
ఈ గిత్తతో.
ఈ పందెం మనం కొనుక్కున్న తర్వాత మనం కొనక ముందర రైతు కూడా రెండు పందాలు ఆడాడు.
అంటే రీసెంట్గా కొనుగోలు చేశారా దీన్ని?
రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ కొనుగోలు చేసాము.
మీ కాడికి వచ్చినాక పందాలు ఆడారా?
ఆడలేదండి పందాలు. పందాలు ఏం ఆడలేదు. ఇప్పుడు మన దగ్గర కూడా తొలి పందెం ఇది.
మీరు ఎంత కొనుగోలు చేశారన్నా?
నేను కొనుగోలు చేసినప్పుడు 3.80 వేసి కొనుగోలు చేశాను.
ఎక్కడ కొన్నారు?
విట్లాపురం.
మండలం ఏది?
మండలం వచ్చి దర్శి.
జిల్లా గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా.
కంబైన్డ్ జతగా ఆడుతున్నాయండి. కంబైన్డ్ జతగా ఈరోజు పాల్గొంటున్నారు. కానీ డ్రాలో మటుకు RR bulls పేరు మీదనే ఆడుతున్నారు. RR bulls ఉంది ఆరు పనుల విభాగం గిత్త.
రాంబాబు గారు, ఉప్పలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.